దక్షిణాసియాలోని అతిపెద్ద poultry ఈవెంట్ను నవంబర్ 25 నుంచి 3 రోజుల పాటు హైటెక్స్లో నిర్వహిస్తున్నట్లు Indian poultry equipment manufacturers association తెలిపింది. వికసిత్ భారత్ దిశగా స్థిరమైన పౌల్ట్రీ భవిష్యత్తుకు దారితీస్తూ 17వ పౌల్ట్రీ ఇండియా ఎక్స్పోను One Nation One Expo theme కింద నిర్వహిస్తున్నట్లు పౌల్ట్రీ ఇండియా అధ్యక్షులు ఉదయ్ సింగ్ బయాస్ తెలిపారు. నవంబర్ 25న నోవాటెల్లో నాలెడ్జ్ డేతో ఈ ఈవెంట్ ప్రారంభమవుతుందని అన్నారు. ఇందులో 1500కి పైగా ప్రతినిధులు, 7కు పైగా అంతర్జాతీయ నిపుణులు sustainable feed solutions, automations, poultry వ్యాధులు, ఎరువుల నిర్వహణ, భవిష్యత్ ఉద్యోగ అవకాశాల వంటి ముఖ్యమైన అంశాలపై చర్చిస్తారని తెలిపారు. ప్రస్తుతం భారతదేశం గుడ్ల ఉత్పత్తిలో రెండవ స్థానంలో, బ్రాయిలర్ మాంస ఉత్పత్తిలో నాలుగో స్థానంలో ఉందన్నారు. మాంసం ఉత్పత్తిలో ప్రతి ఏడాది 8 నుంచి 10% వృద్ధి చెందుతోందని తెలిపారు. దేశ ఆర్థిక వ్యవస్థకు 1.35 లక్షల కోట్లకు పైగా తోడ్పాటును అందిస్తూ పోషకాహారం, గ్రామీణాభివృద్ధి, ఉద్యోగ అవకాశాల పెరుగుదలకు కీలకంగా ఉందని అన్నారు.
నమస్కారం, నా పేరు ఉదయ్ సింగ్ బయాస్. నేను president IPEMA, Indian Poultry Equipment Manufacturing Association. Poultry India మా బ్రాండ్ పేరు. ఈ సంవత్సరం 17th edition Poultry India Hyderabad 25th, 26th, 27th and 28th Hyderabad హైటెక్స్లో జరుగుతుంది. ఇక్కడ poultry farm related pharma, feed, equipment, breed related to poultry ఇక్కడ అంతా నాలెడ్జ్, పోల్ట్రీ ఎట్లా పెట్టాలా, పోల్ట్రీ ఎట్లా చేయాలా, దానికి అవసరమైన సామాన్లు, ఫీడు, ఎక్విప్మెంటు, బ్రీడు, ఇక్కడ అంతా కంపెనీలు ఉంటారు. వాళ్ళతోని మీరు you can interact. వాళ్ళతోని ఇంటరాక్ట్ చేసేసి పోల్ట్రీలో ఎంత లాభాలు ఉన్నది, ఎట్లా పోల్ట్రీ పెంచుకోవాలా, చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్ దాకా ఎట్లా పోవాలా, ఏమేం అవసరం ఉంటుంది పోల్ట్రీ ఫామ్ స్టార్ట్ చేయడానికి. ఇది ఒక మంచి ఒకేషన్ మన పోల్ట్రీ ఇండియా ఇక్కడ హైదరాబాద్లో జరుగుతుంది. మీరు మీ డేట్స్ మార్క్ చేసుకోండి. 26, 27, 28 మీరు ఇక్కడ హైదరాబాద్ హైటెక్స్లో వచ్చి ఈ సౌత్ ఏషియాస్ బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్ మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. ఈ ఎగ్జిబిషన్ not only in you బయట పోయి మీరు ఏం ఎక్స్పీరియన్స్ చేస్తారు బయట అవుట్ ఆఫ్ కంట్రీ, ఈ స్కేల్లో ఎగ్జిబిషన్ అవుతుంది. లాస్ట్ ఇయర్ మా దగ్గర 40,000 పీపుల్ పైన వచ్చినారు. ఈ సంవత్సరం 50,000 పీపుల్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఈ ఎగ్జిబిషన్కు వస్తారు. ఈ ఎగ్జిబిషన్ మీరు టోటల్ మీకు 3 డేస్ కూడా సరిపోదు, ఎంత పెద్ద ఎగ్జిబిషన్ ఉంటుంది. పెద్ద పెద్ద కంపెనీలు ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి వస్తున్నారు. అట్లనే విజిటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ కూడా ఆ స్థాయికి ఉన్నారు. సో ఈ ఎగ్జిబిషన్ డేట్కి మీరు తప్పకుండా రండి. I invite మీరందరికీ. ఈ హైదరాబాద్, ఈ తెలంగాణ ప్రైడ్ ఎగ్జిబిషన్ ఇది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా దీనికి మంచిగా సపోర్ట్ ఇస్తుంది. దాదాపు 40+ అసోసియేషన్స్ దీనికి సపోర్ట్ చేస్తారు. ప్లస్ చాలా అసోసియేషన్ వరల్డ్ నుంచి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్కి వస్తున్నారు. సో ఈ అవకాశం మీరు don't miss this opportunity. Visit Poultry India on 26, 27, 28 November. జై హింద్, జై భారత్.